నమస్తే, STV news కు స్వాగతం. తెలంగాణ ఉద్యమ దివిటి, ట్రేడ్ యూనియన్ దిగ్గజం జి ఎల్లయ్య అంతిమ యాత్ర ఘనంగా జరిగింది. పార్టీలకు, యూనియన్లకు అతీతంగా అంతిమ యాత్రలో ప్రముఖ రాజకీయ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కన్నీటి వీడ్కోలు పలికారు. యాత్ర పొడవునా ఎల్లన్న అమర్ రహే, జై తెలంగాణ నినాదాలతో దద్దరిల్లింది. కిష్టారెడ్డిపేటలోని ఆయన స్వగృహం నుండి ఉదయం తొమ్మిది గంటలకు మొదలైన యాత్ర పది గంటలకు ఓల్డ్ ఎంఐజీలోని ఆయన పాత ఇంటికి చేరుకుంది. అక్కడ మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి జి చిన్నారెడ్డి, సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్, కాంగ్రెస్ నేత కాటా శ్రీనివాస్ గౌడ్లు ఎల్లన్న పార్థివ దేహానికి నివాళులర్పించారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఎల్లన్న మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సంతాప ప్రకటన విడుదల చేశారు. ఓల్డ్ ఎంఐజీ నుండి మొదలైన అంతిమ యాత్ర బీహెచ్ఈఎల్ మెయిన్ గేట్ వద్ద గల గాంధీ సర్కిల్కు చేరుకుంది. ఎల్లన్నకు పూలు వేసి నివాళి అర్పించేందుకు జనం ఎగబడటంతో కొంత గందరగోళం కనిపించింది. పరిస్థితి గమనించి కార్మిక సంఘాల నాయకులు ఎల్లన్న పార్థివ దేహానికి వాస్ దేహాన్ని వాహనం నుండి కిందకు దింపి అభిమానుల సందర్శనార్థం ఉంచడంతో కార్మికులు, అభిమానులు భారీ ఎత్తున నివాళులు అర్పించారు. అనంతరం అక్కడి నుండి మళ్లీ మొదలైన అంతిమయాత్రలో జనం భారీ ఎత్తున పాల్గొన్నారు. బీహెచ్ఈఎల్ చరిత్రలోని కనీవిని ఎరుగని రీతిలో అంతిమయాత్ర సాగింది. Congress party Serilingampally incharge corporator Jagadish Goud అంతిమయాత్ర మొత్తం నడుచుకుంటూ పాల్గొన్నారు. ప్రముఖ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్, సామాజికవేత్త పాసం యాదగిరి ఎల్లన్న నివాళి అర్పించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో ఎల్లన్న పోషించిన పాత్రను నెమరు వేసుకుంటూ నివాళి అర్పించారు. ప్రముఖ కవి పసునూరి రవీందర్ ఎల్లన్న ఆత్మకథపై రాసిన పాట అందరినీ ఆకట్టుకుంది. యాత్రలో ఆ పాట హైలైట్గా నిలిచింది.
మేనమామలేని పెన్నిది, అయ్యలేని లోటు అమ్మ తీర్చింది. కష్టాల ఊబిలో ఒంటరి యుద్ధము కడదాకా నడిపినవు ఎల్లన్నా, క్రమశిక్షణ నేని ఊపిరిగా బతుకంత గడిపినవు మాయన్నా. విలువలే విలువలేని ఆస్తులన్నావు, వీరునోలే బతికి చూపినవు. జోహార్లు మాయన్నా ఎల్లన్నా, ఉద్యమ వందనాలే, నీ అడుగుల సవ్వడి కానరాక బిహెచ్ఈఎల్ గుండె వలుగుతున్నదో. తెగువగల్లా పోరు బిడ్డ, ట్రేడు యూనియనే నీ అడ్డ.
ఎల్లయ్య సాబు పేరు వింటే ఎంత తోడైనా నీ పంటే. పోరాటమే నీ చిరునామగా లాడాయి చేసిన వెల్లన్నా, కార్మికులందరి కష్ట సుఖాలల్లో తలలోని నాలుక మాయన్న. సమరమే.